పేరు కొత్త శ్రీనివాసరెడ్డి, జగ్గంపేట గ్రామం. ఇవాళ చెప్పే విషయం ఏంటంటే గోకవరం రోడ్లో ఉన్న మా స్థలం గురించి కొంచెం వివరం చేయడం జరుగుతుంది. ఎందుకంటే గత కొంతకాలంగా చాలామందికి తెలిసి తెలియకుండా కొంతమంది అది కామన్ సైట్ అని ఆక్రమించారని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. కానీ మేము అది ఆ సైట్ని ఆక్రమించుకోవడం ఇంకోటి ఇంకోటి కాకుండా నేను 2003లో కొనడం జరిగింది. అది 2003లో శేషారావు గారు అనే వ్యక్తి దగ్గర కొనడం జరిగింది. ఆయన దగ్గర కొన్న తర్వాత 2003 నుంచి 2020 వరకు కూడా 18 సంవత్సరాలు కుళాయి పన్ను, 18 సంవత్సరాలు కరెంటు బిల్లు, 3 లింకులు డాక్యుమెంటు, 3 కోట్లు ఆర్డరు ఉన్నాయి. 3 కోట్ల ఆర్డర్ ఉన్న తర్వాత ఈ లోపల కొంచెం అన్యాయకాంతం గురైన తర్వాత దాన్ని మళ్ళీ మరి కోర్టులోంచి విడిపించుకొచ్చి తీసుకొచ్చి రావడం జరిగింది. కామన్ సైట్ అన్నది అక్కడ 1980లో ఎడదీశారు. అప్పుడు 80లో ఎడదీసిన తెలిసి కామన్ సైట్ ఏమీ లేదు. ఎందుకంటే 2003లో నీకు కొన్నప్పుడే 1,00,000 రూపాయలు ఎట్టి ఎక్స్ట్రా పెట్టి కొనడం వల్ల మేము చాలా పోయి ఎంక్వైరీ ఎంఆర్ ఆఫీసు, మన ఆర్ఎంబి, పంచాయతీ మొత్తం అంతా కూడా ఎంక్వైరీ చేసే కొనడం జరిగింది. ఎందుకంటే ఆ రోజుల్లో 1,00,000 రూపాయలు అంటే ఎక్కువ కాబట్టి మీ అన్ని జాగ్రత్తలు తీసుకొని కొనడం జరిగింది. అలాగే పెద్ద మనుషులు కూడా లేఅవుట్ వేసిన పెద్ద మనుషులు, ఆ చుట్టుపక్కల ఉన్న పెద్ద మనుషులు కూడా అడిగి మరీ మరీ 1-10 సార్లు కూడా అడిగి కొనడం జరిగింది. ఇది పక్కాగా మీకు కొనుక్కున్న స్థలం. ఇది ఆక్రమించింది కాదు, ఇంకోటి కాదు. అది ఇంచుమించు నాకులాగే కూడా పక్కన ఉన్నటువంటి షాపులు కట్టినటువంటి వాళ్ళకి, పక్కన ఎర్రకారణం గారికి, పక్కన ఉన్న బిల్డింగ్ కట్టిన వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఒకటే వర్తింపు వస్తుంది. ఇది సర్వే నెంబర్ తేడా, లది నెంబర్ తేడా అని చెప్పి కొంతమంది చెప్పుకొస్తున్నారు. సర్వే నెంబర్ తేడా ఉండదు. 167/8, 167/9, 167/10 ఈ 3 నెంబర్లోనే ఉంటాయి సర్వే నెంబర్లో. ఇక్కడ ఈ 3 నెంబర్లు ఉంటుంది. కానీ సర్వే నెంబర్ ఒక చివరిది ఎక్కడో లేకపోతే రోడ్డు అవతల కానీ అవతల నెంబర్ కట్టా ఉండదు. ఇదంతా కూడా ప్రజలందరూ గమనించాలని చెప్పి మీకు పక్కగా కొని 18 సంవత్సరాలు 20 సంవత్సరాలు అక్కడ మోలీస్ వాటర్ సర్వీసింగ్ నడిపి 20 సంవత్సరాల్లో కరెంట్ బిల్లు, 20 సంవత్సరాలు పంచాయతీ కుళాయి పన్ను, 3 లింకుల డాక్యుమెంట్తో నడిపి చేస్తున్నటువంటి స్థలం అది. ఈ మధ్యకాలంలో కొంచెం పుకార్లు తెలిసి తెలియని పుకార్లు వస్తాం వల్ల ఈ వీడియో చేస్తున్నాం. ఇదంతా కూడా గమనించాలని చెప్పి కోరుకుంటున్నాం.